హాయ్ అండి, పనస పిక్కల పలావ్ మీరు ఎప్పుడైనా విన్నారా? చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఫస్ట్ పనస పిక్కలు ఉడికించుకొని పొట్టు మొత్తం తీసేసుకోవాలి. బాగా ఉడికితే పొట్టు చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు కడాయిలో ఆయిల్, నెయ్యి కలిపి వేసుకొని స్పైసెస్ అన్నీ, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేగాక టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉడికించుకున్న పనస పిక్కలు కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, బిర్యానీ మసాలా వేసుకొని ఇవి కాస్త సాఫ్ట్ అయ్యాక కొత్తిమీర వేసి కలుపుకొని తీసుకున్న రైస్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. చూసారు కదా, ఇలా తిరగబడి మరిగాక కడిగి పెట్టుకున్న రైస్ వేసుకుని మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. తర్వాత వేపుకున్న జీడిపప్పు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే panasapikkala palav రెడీ. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. సీజన్లో దొరికే వాటితో డిఫరెంట్గా ట్రై చేస్తాం కదా, నేను కూడా కొత్తగా ఉంటుందని ఇలా ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.